ఇక ఖైరతాబాద్ మహాగణపతి దర్శనానికి ఈ రోజు చివరి రోజు కావడంతో రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఖైరతాబాద్ మహాగణనాథుడికి కలశ పూజ నిర్వహించనున్నారు. ఇక ఖైరతాబాద్ గణనాథుడికి షెడ్ వర్క్, వెల్డింగ్ పనులు కొనసాగుతున్నాయి. విజయవాడ నుంచి తీసుకొచ్చిన ప్రత్యేక టస్కర్ కి వెల్డింగ్ పనులు చేస్తున్నారు. నలభై టన్నుల భారీ వినాయకుడిని టస్కర్ పైకి ఎక్కించడానికి దాదాపుగా గంట సమయం పడుతుంది. ఆ తరువాత దాదాపుగా రెండు గంటలు వెల్డింగ్ పనులు కొనసాగుతాయి. అనంతరం పూజలు నిర్వహించి రేపు ఉదయం ఏడు గంటలకు శోభయాత్ర ప్రారంభిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల లోపు బడా గణేష్ నిమజ్జనం కార్యక్రమం పూర్తి చేస్తామని ఉత్సవ నిర్వాహకులు అంటున్నారు.
నవరాత్రులు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మొట్టమొదటిసారి మండపాలకు ఉచిత విద్యుత్తును కూడా ఇచ్చి మండపాలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శాంతి భద్రతలతోటి, భక్తి చర్యలతోటి, భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా అన్ని రకాల సౌకర్యాలు కలిగించినాం. ప్రభుత్వమే కాక మండప నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అన్ని రకాలుగా సహకరించినారు. రేపు నిమజ్జన ఘట్టం ఉంది. ఈ నిమజ్జన ఘట్టంలో కూడా విజయవంతంగా, శాంతియుతంగా, భక్తి శ్రద్ధలతో ఏదైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ట్యాంక్ బండ్ చుట్టూ నూట ముప్పై ఒక్క క్రేన్లు పెట్టి మూడు వందల అరవై ఒక్క క్రేన్లు హైదరాబాద్ మొత్తం లోపల వాటన్నిటి ద్వారా బండ్లు.
ఇక ఖైరతాబాద్ మహాగణపతి దర్శనానికి ఈ రోజు చివరి రోజు కావడంతో రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఖైరతాబాద్ మహాగణనాథుడికి కలశ పూజ కూడా నిర్వహించనున్నారు. మొత్తం మీద ఖైరతాబాద్ గణేశుడి దగ్గర పరిస్థితి ఏ రకంగా ఉందో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు లైవ్ నుంచి. Yes Lahari, over to you.
Yes Sunitha, Khairatabad మహాగణపతిని నిమజ్జన కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎందుకంటే చూసుకోవచ్చు, చాలా రోజులు కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచే భక్తులు కూడా చాలా మంది వినాయకుడిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నిన్నటి వరకు వినాయకుడి దర్శనం చేసుకునే భక్తులకైతే నిన్నటి వరకే అనుమతినిచ్చారు. ఈ రోజు మాత్రము ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి అనుమతిని నిరాకరించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మొత్తం కూడా మహాగణపతి దగ్గర పూర్తిగా కర్రల తొలగింపు కార్యక్రమం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో పూర్తిగా ఆ కర్రల తొలగింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే చాలా వరకు కూడా ఇక్కడ భక్తులు ఆ చాలా మంది దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా తెలియని వాళ్ళు కూడా ఆ మహాగణపతిని దర్శించుకోవడానికి కొంతమేర ఇక్కడికి వస్తున్నారు. కానీ ఎక్కడికక్కడ కూడా పోలీసు బందోబస్తు ఇరు నలుమూలల్లో కూడా మొత్తం కూడా భారీ గేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా ఆ భారీ గేట్లు ఏర్పాటు చేయడంతో కొంతమంది నిరుత్సాహంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు నడుమ అయితే ఇక్కడ ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర మొత్తం కూడా ఏర్పాట్లన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఎందుకంటే రేపు ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర కార్యక్రమం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ఆ కార్యక్రమం కూడా మొత్తం కూడా ఇక్కడ ఏదైతే కర్రల తొలగింపు బారిగేట్లు ఏర్పాటు చేశారో మొత్తం కూడా మండపాన్ని ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఆల్మోస్ట్ ఈ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే దాదాపుగా రేపు నిమజ్జన కార్యక్రమం కాబట్టి ఈ రోజు కొన్ని పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇంత గత కొద్దిసేపటి కింద పూజారి వచ్చి పూజా కార్యక్రమాలు కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు. అలాగే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, ఆ గద్వాల్ జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే స్వామివారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఉత్సవ కమిటీ మెంబర్లు కూడా సాధారణంగా సత్కారం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూస్తూ చూసుకోవచ్చు, హైదరాబాద్ నగరంలో చాలా వరకు కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాలు కూడా ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలి, ఎవ్వరికి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా దిగ్విజయంగా ఏర్పాట్లు కంప్లీట్ చేయాలా చేసేలా కూడా పూర్తి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా ఇక్కడ ఈసారి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి గణపతిగా శ్రీ సప్తముఖ మహాశక్తి స్వరూపుడిగా దర్శనం ఇచ్చినటువంటి ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున చాలా వరకు కూడా ఇప్పటికే కొన్ని లక్షల మంది భక్తులు కూడా దర్శించుకోవడం జరిగింది. ఇప్పటికే చూసుకోవచ్చు, ఈసారి చాలా ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఆ ఖైరతాబాద్ మహాగణపతి భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. సో ఇరువైపులా కూడా ఇటు శ్రీనివాస కళ్యాణం, ఇటు పార్వతి శివపార్వతుల కళ్యాణాన్ని కూడా వీక్షించే విధంగా ఈసారి మొత్తం కూడా దేవతా మూర్తులు మూర్తులందరూ కూడా కనిపించే విధంగా అయితే ఖైరతాబాద్ మహాగణపతి ఈ సంవత్సరం దర్శనం ఇచ్చాడు.
ఎస్ లహరి, మరోపక్క చూస్తే కూడా ఆల్రెడీ ఈ రోజు చివరి రోజు కావడంతో అటు లక్షల మంది భక్తులు కూడా తరలి వస్తున్నారు.
అలాగే అయోధ్య రామయ్యను దర్శించే విధంగా అలాగే
మరోపక్క అటు వెల్డింగ్ పనులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ సునీత, ఇప్పటికే చూసుకోవచ్చు, నైట్ వరకే ఆల్మోస్ట్ భక్తులకి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి భక్తులకి అంగీకరించి అనుమతులు ఇచ్చి వాళ్ళకి ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి అనుమతినిచ్చారు. కానీ తరువాత మాత్రం ఈ రోజు ఉదయం నుంచి మాత్రం ఎవ్వరికి కూడా భక్తులకు నిరాకరించడం అయింది. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆ వెల్డింగ్ పనులు కూడా కంప్లీట్ అవ్వబోతున్న ఈ రోజు సాయంత్రం వరకు కూడా వెల్డింగ్ పనులు పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా అయితే పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ అయితే ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర కర్రల తొలగింపు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మండపాలు మొత్తం కూడా తొలగింపు కార్యక్రమం అయితే దిగ్విజయంగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం కూడా లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి చాలా ఇంకా ఎక్కువ మంది భక్తులు ఆ గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి వరకే అనుమతి ఉంది ఆ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి. ఈ రోజు అనుమతి లేదు అని తెలిసినా కూడా కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. అయినా సరే ఆ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవాలి, ఒక్కసారైనా దర్శించుకోవాలనే నేపథ్యంలో చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో చూసుకోవచ్చు, టస్కర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది ఆ ఖైరతాబాద్ మహాగణపతిని ఆ నిమజ్జన కార్యక్రమానికి. సో మేయర్ ఉన్నారు, మేయర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం నమస్తే. సో గణేష్ నిమజ్జన కార్యక్రమ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
అట్లా మొక్కాల మీద మూతి మీద పెడితే ఈరోజు ఈరోజు ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే అతిపెద్ద వినాయక ఆ, వినాయకుడు. అయితే మా సుదర్శన్ అంకుల్ లేనిది మేము చాలా ఆ లోటు really I'm feeling for it. ఎందుకంటే నేను మేయర్ అయిన కొత్తలో ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి సందర్శించడం జరిగిందో అంకుల్ని ఒకటే రిక్వెస్ట్ చేయడం జరిగింది, ప్లీజ్ నెక్స్ట్ టైం నుంచి మీరు మట్టి వినాయకుడిని పెట్టాలా, పిఓపి పెట్టకండి అంటే ఆయన పాజిటివ్గా స్పందించి అదే రోజు మైక్ లోపల అందరితో అనౌన్స్ చేసి he said next year నుంచి మేము మట్టి వినాయకుడినే పెడతామమ్మా మేయర్ గారు అని అన్నారు. అదే విధంగా ఆయన మట్టి వినాయకుడినే పెట్టడం స్టార్ట్ చేశారు. చాలా సంతోషం. కానీ ఆయన లేని లోటు ఈ రోజు నిజంగా తెలుస్తుంది, చాలా బాధాకరం. But still it's okay. వాళ్ళ వీణా గారు ఉన్నారు, వాళ్ళ రాజ్ కుమార్ ఉన్నాడు, వాళ్ళందరూ కూడా దేవ్ టేకెన్ ఓవర్. అండ్ అదే నేను మొన్న మొన్న నాకు ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు you know we're all there behind them. Uncle లేకపోయినా మేమందరం కూడా వాళ్ళతో ఉన్నామని చెప్తున్నాను. సో ఈ రోజు అంటే ఇన్ని రోజులు కూడా నాకు రావడం కుదరలేదు, because మీ అందరికి కూడా తెలుసు అన్ని లేక్స్ కానివ్వండి, ఈ రోజు జిహెచ్ఎంసి అన్ని అన్ని విధాలు చూసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంగా అన్నిటినీ కలుపుకుంటూ పోతూ మేము ఈ రోజు మేయర్గా నేను అన్ని లేక్స్ సిటీ లోపల ఎన్నైతే బేబీ పాండ్స్ ఎన్నైతే లేక్స్ ఉన్నాయో అన్ని కూడా సందర్శించడం జరిగింది. సో ఈ రోజు మీరు అందరు చూసినట్టయితే మేము ప్రిటీ మచ్ రెడీగా ఉన్నాము. మీరందరు చూసినారు, మీరు కూడా I mean press వాళ్ళు కూడా మీరు అందరు కూడా విజిట్ చేస్తున్నారు. సో ఆల్ లేక్స్ కానివ్వండి, ఇవాళ లైటింగ్స్ కానివ్వండి, ఇవాళ సేవ్ అన్ని departments, I would say from G H M C to R and B to electricity to water works to the police department. So all departments ని మేము కలుపుకుంటూ ఈ రోజు ముందుకు వెళ్తున్నాము. అన్ని పనులు కూడా పూర్తి అయిపోయాయి. సో మేము ఉట్టి అన్ని సాఫీగా ఈ రోజు నిమజ్జనంకి వచ్చే ప్రతి ఒక్క నిర్వాహకులు, ప్రతి ఒక్క భక్తుడికి ఏ ఇబ్బందులు రాకుండా అన్ని సాఫ్గా జరిగేటట్టు కూడా అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయాయి. కొన్ని ఇవి వస్తున్నాయి ఏంటంటే ట్యాంక్ బండ్ దగ్గర మమ్మల్ని ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్తున్నారు. సో అది కూడా ఇప్పుడు నేను కొంచెము మీటింగ్ రివ్యూ కొంచెం మన కమిషనర్లతో అందరితో కూడా మాట్లాడి అది కూడా మేము we will see what we can do the best. మీరు లాస్ట్ టైం కోర్ట్ ఆర్డర్స్ మీరు see we had to respect court orders కాబట్టి లాస్ట్ టైం కూడా మేము ఇచ్చేసాము. కానీ గివ్ మీ సమ్ టైం, నేను అది కూడా నేను I will give clarity on that tomorrow morning. ఎందుకంటే ఎప్పుడైతే అవుతుందో ఇవాళ వరకు మీరు చూసినట్టయితే మన స్టాటిక్ మొబైల్ క్రేన్స్ కానివ్వండి, రెగ్యులర్ క్రేన్స్ కానివ్వండి, బోట్ స్విమ్మర్స్ కానివ్వండి, ఈ రోజు అంటే everything whatever we need everything is there. ప్రతి ఒక్క అంటే ఏదైతే వే వస్తున్నాయో అన్ని గణపతులు ఎక్కడైతే నిమజ్జనంకి వస్తున్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా మనం మరమ్మతులు చేసుకుంటూ ప్రూనింగ్ కూడా చెట్ల దగ్గర అన్ని ప్రూనింగ్ కూడా చేసుకుంటూ వచ్చాము. సో ఇప్పుడు నేను అది కూడా ఆ వే కూడా చూస్తూ వెళ్తూ ఉంటాను. గత పదిహేను రోజుల నుంచి కూడా నేను అదే పనిగా అన్ని పాండ్స్ కానివ్వండి, అన్ని బేబీ పాండ్స్ కానివ్వండి, లేక్స్ లోపల కూడా అన్ని సుందీకర అంటే ఎవ్రీ ఏర్పాట్లు అక్కడ ఉన్నాయా లేవా అన్నది చూడడం జరిగింది. అన్ని కూడా పర్ఫెక్ట్ గా ఉన్నాయని నేను ఈరోజు చెప్తాను.
మేడం, జిహెచ్ఎంసీకి సంబంధించి అటు శానిటేషన్ వర్కర్స్ కూడా తొమ్మిది రోజుల నుంచి కష్టపడుతున్నారు.
యా రైట్, చాలా కష్టపడుతున్నారు మీరు అందరు, మీరే అడుగుతారు. సో ఇవాళ మనకి almost sanitation workers, static teams కాని మనకి స్టాటిక్ టీమ్స్ కానివ్వండి, ఈ రోజు ten thousand five hundred sanitation workers ఈ రోజు పనిచేస్తున్నారు. ఆ రోజు స్పెషల్లీ రేపు నిమజ్జనంకి టూ థౌజండ్ స్వీపర్స్ ఉంటారు, ten thousand five hundred sanitation workers ఉంటారు. So every three to four kilo every three to four kilometers లోపల, అంటే కిలోమీటర్స్ కాదు, ఫర్ లాంగ్ లోపల మనకి ఒక టీం ఉంటుంది విత్ ఒక సూపర్వైజర్ ఉంటాడు, ఒక నలుగురు ట్వంటీ వన్ మెంబర్స్ ఆఫ్ వీళ్ళు ఉంటారు, స్వీపర్స్ ఉంటారు. సో ఆ టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ మీరు కంట్రోల్ రూమ్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అంటే విత్ రోడ్ పైన, and also health teams, health కూడా సంబంధించిన మాకు health mobile toilets are very important. ఇక్కడ ఆడవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళకి కానివ్వండి, మనం ఎన్నో వన్ సిక్స్టీ పైకి మొబైల్ టాయిలెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఎటు ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఏ ఆ భక్తుడికి కానీ నిర్వాహకులకి కానీ వచ్చే వాహనాల లోపల నిర్వాహకులు కానీ ఏ ఇబ్బందులు రాకుండా మాత్రం మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ మీ అందరికి కూడా తెలుసు, ఇది ఫస్ట్ టైం ఎవర్ మా గవర్నమెంట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఒక ఉత్సవ కమిటీ గారు అందరినీ అన్ని డిపార్ట్మెంట్స్ తో ఈ రోజు ఆయన ఒక మీటింగ్ చేయడం జరిగింది. మళ్ళీ మినిస్టర్స్ చేయడం జరిగింది, జిహెచ్ఎంసీ లెవెల్లో నేను చేయడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్. అంటే మేము గత వన్ మంత్ నుంచి కూడా ఇదే ప్రిపరేషన్స్ లోపల ఉన్నాము. సో I I hope everybody అందరూ కూడా ఇది చాలా సంత ఇది పెద్ద పండగ మనకి, అందరూ కూడా చాలా సంతోషంగా మరి ఆడంబరంగా ఈ పండగ చేసుకోవాలని గర్ ఈ గవర్నమెంట్ ఒక ఆలోచన. సో అందరు కూడా అందరు భక్తుల్ని ప్రాధ అంటే I'm requesting.
Hyderabad పరంగా ఎన్ని పాయింట్స్ ఏర్పాటు చేశారు?
ఇప్పుడు వరకు బేబీ పాండ్స్ ఒక ఎయిటీ పైన ఎయిటీ పైన చేసామమ్మా ఆల్ టుగెదర్. అదేది సో నా దగ్గర ఉంది, నేను రేపు మోర్ క్లియర్గా I give all the details statistics. రేపు నేను బోట్లో ఉంటాను, మీరు చూస్తారు. Okay,
Thank you ma'am, thank you thank you. So చూస్తున్నాం ఓవరాల్ గా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. అన్ని అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు అయితే పూర్తి దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ గణేష్ నిమజ్జనం కార్యక్రమం, అలాగే గణేష్ ఉత్సవాలు కాబట్టి చాలా గ్రాండ్ గా ఉండాలని చెప్పేసి గణేష్ నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అలాగే ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి గద్వాల్ జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి చెప్తున్నారు. అలాగే చూసుకోవచ్చు గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా అయితే పూర్తి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. Sunitha.
Right Lahari, thank you.